బిగ్ బాస్ హౌస్లో హౌస్ మేట్ అందరూ కూడా ఎవరి స్వార్థం వాళ్ళే చూసుకుంటారు, కానీ పక్క వాళ్ళు ఎలా పోతే నాకు అనవసరం అని వదిలేస్తున్న కొన్ని సందర్భాలు అయితే హౌస్లో మనం చూడవలసి వస్తుంది. అయితే బిగ్ బాస్ హౌస్లో యావర్, పల్లవి ప్రశాంత్, శివాజీ మాత్రమే కొంచెం బాగా కనిపిస్తున్నారని చెప్పవచ్చు. అయితే కిచెన్లో తెల్లవారు అయిన తర్వాత ఇక కిచెన్లో అందరూ ఉండడం అయితే అవుతుంది. అక్కడికి శివాజీ రావడం అయితే జరుగుతుంది. వచ్చిన వెంటనే అమ్మ నాకు కొంచెం కాఫీ పెట్టి ఇస్తారా అని అడిగి శోభాకి ప్రియాంక అడగగా, మా పని మేము చేసుకోలేకపోతున్నాం సార్, మీ కాపీ మీరే పెట్టుకోండి అని చెప్పడం అయితే జరుగుతుంది. అదంతా చూస్తున్న పల్లవి ప్రశాంత్, ఏంటన్నా నువ్వు నన్ను అడగచ్చు కదా, వాళ్ళు అడుగుతావేంటి, వాళ్ళు అడిగి నీకు చేసి పెట్టరు, నన్ను అడగనాక నీకెందుకు మోమాటం అని చెప్పి అక్కడ కాఫీ పెట్టి శివన్నకు ఇవ్వడం అయితే జరుగుతుంది. కాఫీ తాగుతున్న శివన్న, thanks రా బిడ్డ, నా బాధ నువ్వే అర్థం చేసుకున్నావు, తెల్లవారి నా కాఫీ లేకపోతే ఏమాత్రం నేను ఉండలేను, కోపం కూడా వచ్చేస్తుంది. ఆ మాట ఆల్రెడీ నేను బిగ్ బాస్ హౌస్లో నాగార్జున గారితో కూడా చెప్పాను చాలా సందర్భాల్లో, నా కాపీ పడవలసిందే టైం మీద అంటూ ఇంకా పల్లవి ప్రశాంత్కి చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఇదంతా అయిపోయిన తర్వాత పల్లవి ప్రశాంత్ ఒక దగ్గర కూర్చొని బాధపడుతూ శివన్నకి ఈ హౌస్ మేట్ అందరూ కూడా ఎవరి స్వార్థం వాళ్ళే చూసుకుంటారు, శివన్న బాగోలేదని అడిగినప్పటికీ ఆ మనిషికి కొంచెం కాపీ పెట్టి ఇవ్వడానికి కూడా వీళ్ళకి ఏటయిందో అంటూ బాధపడుతూ మనసులో ఇల్లు సెలబ్రిటీలు అంట అనుకుంటూ.